హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Hyderabad చరిత్రలో ఒక అమూల్యమైన వారసత్వ స్థలం గురించి తెలుసుకుందాం. అదే Qutb Shahi Tombs. ఈ సమాధులు కేవలం రాజుల విశ్రాంతి స్థలాలు మాత్రమే కాదు, ఇవి డెక్కన్ చరిత్రను మనకు చెప్పే మౌన సాక్ష్యాలు. Historical background. Qutb Shahi Tombs Hyderabad నగరానికి దగ్గరగా గోల్కొండ కోట సమీపంలో ఉన్నాయి. ఇవి కుతుబ్షాహీ వంశానికి చెందిన రాజులు, రాణులు మరియు కుటుంబ సభ్యుల సమాధులు. కుతుబ్షాహీ వంశం 1518 నుంచి 1687 వరకు డెక్కన్ ప్రాంతాన్ని పాలించింది. ఈ వంశమే గోల్కొండను రాజధానిగా చేసి తరువాత Hyderabad నగరాన్ని స్థాపించింది. Architecture and design. ఈ సమాధుల నిర్మాణ శైలి ఎంతో ప్రత్యేకం. ఇందులో పర్షియన్, ఇండో ఇస్లామిక్ మరియు డెక్కన్ ఆర్కిటెక్చర్ మేళవింపు కనిపిస్తుంది. పెద్ద గుమ్మటాలు, అందమైన మెహ్రాబులు, రాతితో చెక్కిన డిజైన్లు, విస్తారమైన ప్రాంగణాలు. ప్రతి సమాధి ఒకే స్టైల్లో ఉన్నప్పటికీ ఒక్కొక్కదానికి ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. Who are buried here? ఇక్కడ కుతుబ్ షాహీ వంశానికి చెందిన రాజులు, రాణులు, యువరాజులు, ముఖ్యమైన కుటుంబ సభ్యులు మొత్తం సుమారు 80కి పైగా సమాధులు ఉన్నాయి. ఈ సమాధులు వారి అధికారాన్ని, సంస్కృతిని, కళాప్రేమను ప్రతిబింబిస్తాయి. Cultural and historical importance. Qutb Shahi Tombs కేవలం ఒక పర్యాటక ప్రదేశం మాత్రమే కాదు, ఇది Hyderabad చరిత్రలో ఒక ఐడెంటిటీ. అప్పటి పాలకుల జీవనశైలి, వారి కళాప్రేమ, డెక్కన్ సంస్కృతి ఇవన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ఈ ప్రదేశం UNESCO World Heritage Site tentative లిస్ట్లో కూడా ఉంది. Present day. ఈ సమాధులను ప్రస్తుతం పురావస్తు శాఖ సంరక్షిస్తోంది. పర్యాటకులు, చరిత్ర ప్రేమికులు, విద్యార్థులు తరచుగా ఇక్కడికి వస్తుంటారు. ఉదయం లేదా సాయంత్రం సమయంలో ఇక్కడి ప్రశాంతత చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కన్క్లూజన్. Qutb Shahi Tombs మనకొక విషయం గుర్తుచేస్తాయి. కాలం మారినా చరిత్ర నిలిచే ఉంటుంది. Hyderabad నగరానికి గర్వకారణమైన ఈ వారసత్వ స్థలాన్ని ఒకసారైనా ప్రత్యక్షంగా చూడాల్సిందే. ఎండింగ్ లైన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి చారిత్రాత్మక ప్రదేశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.